నువ్వు ఏరుకు కూడా నా చేనే దొరికిందా నీకు? ఆ? పగబట్టినట్టే ఉన్నది మీ కుర్మోలు మొత్తం. చూడు మేకలు చూడు, ఏడ ఏడ ఏడమెత్తున్నాయి మేకలాగో. మేకలు చూడు, నేను చెప్పాను కూడా ఎలా కొడతలేవు అంటే నీదేంది? కాలు మొక్కుడద్దు, ఏం లేదు. పొద్దుగాల మాట్లా పొలం కూడా నువ్వే ఉంచుకో, ఈ బొబ్బెర కూడా నువ్వు ఉంచుకో. ఎంత ఖర్చు అయిందో అదంతా నేను పొద్దుగాల మా నలుగురు చెప్తారు, ఆ కథ నడుస్తుంది మరి గంతే. ఇప్పుడు నువ్వు మేపినట్టు కాదు, మొత్తం అది ఉంచుకో, అది ఎండిపోతుంది. నువ్వు ఎట్లా నువ్వు ఏరుకు కూడా నా చేనే దొరికిందా నీకు? ఆ? పగబట్టినట్టే ఉన్నది మీ కుర్మోలు మొత్తం. చూడు మేకలు చూడు, ఏడ ఏడ ఏడమెత్తున్నాయి మేకలాగో. మేకలు చూడు, నేను చెప్పాను కూడా ఎలా కొడతలేవు అంటే నీదేంది? కాలు మొక్కుడద్దు, ఏం లేదు. పొద్దుగాల మాట్లా పొలం కూడా నువ్వే ఉంచుకో, ఈ బొబ్బెర కూడా నువ్వు ఉంచుకో. ఎంత ఖర్చు అయిందో అదంతా నేను పొద్దుగాల మా నలుగురు చెప్తారు, ఆ కథ నడుస్తుంది మరి గంతే. ఇప్పుడు నువ్వు మేపినట్టు కాదు, మొత్తం అది ఉంచుకో, అది ఎండిపోతుంది. నువ్వు ఎట్లా?